పట్టభద్రుల మద్దతు కాంగ్రెస్ పార్టీకే ఉందని, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపు ఖాయమని పరకాల శాసనసభ్యులు, హుజూరాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఇన్ఛార్జి రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. గురువారం గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఇల్లందకుంట, జమ్మికుంట మండలాల్లో కాంగ్రెస్ పార్టీ గ్రాడ్యుయేట్స్ గ్రామ ఇన్ఛార్జీల మరియు ముఖ్య నాయకుల సమీక్ష సమావేశం హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ఒడితల ప్రణవ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి పరకాల శాసనసభ్యులు, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల నియోజకవర్గ ఇన్ఛార్జ్ రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉట్కూరి నరేందర్ రెడ్డి గెలుపునకై కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. అలాగే 50 ఓటర్స్ కి ఒకరు ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకుని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపునకు కృషి చేయాలని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఇప్పటికే 55,000 పైచిలుకు ఉద్యోగాలను భర్తీ చేసిందని, 10 ఏళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ నిరుద్యోగులను పట్టించుకోలేదని అన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అయిపోతుంది కదా అని మీరు అనొచ్చు. కానీ దానికన్నా మీరు ఈ యాప్ అందరికీ రాత వస్తుంది. ఐదో తరగతో, 10వ తరగతో, ఇంటర్మీడియట్ చదివి ఉంటారు కనుక మీ నోట్బుక్లో రాసుకో 50 మందిది కూడా మీ మైండ్లో రిజిస్టర్ అయిపోతుంది. మీకు అనిపించవచ్చు, మా ఊళ్ళో ఓట్లైనా 50 మంది నాకేం తెలియదు. బీజేపీ వాళ్ళు, ఈవెన్ తెలుగుదేశం కూడా, మేము తెలుగుదేశం ఉన్నప్పుడు కూడా అంతే చేసేవాళ్ళు. బీజేపీకి పోయిన వాళ్ళు ఉంటే, వాళ్ళు ఏమన్నా ఉంటే అనుకూలంగా కూడా మనకు మారే అవకాశం ఉంటుంది. అసొంటి వాళ్ళు కూడా ఎవరు ఉన్నారా అని చూసి వాళ్ళను తోటి ఈ రోజు నుండి మీరు ఇమ్మీడియట్లీ నోట్ బుక్ కొనుక్కొని స్టార్ట్. మన డౌట్స్ ఉన్నాయా? లేకుంటే ఇది ఎందుకు లేదు సార్, మేము చేసే వ్యవహారం. ఓకే, చేతులు లేపిన వాళ్ళకి క్లారిటీ అయినా లేకపోవాలి, లేకుంటే వాళ్ళకి ఇంకో సిస్టమ్ బాగున్నది అనిపించాలి. అట్లా ప్రతి రోజుగా మీకు మంచి టైం దొరుకుతుంది. లేకుంటే కూర్చుంటే ఏంటంటే ఎప్పుడు దాన్ని ఆకలి అవుతుంటుంది మనం, ఎందుకంటే తిరిగి తిరిగి వస్తాము. ఇంకా పరిచయం ఉన్నవాడు బంధువు ఎవరు ఉన్నారా? ఆ బంధువుతో ఆయన మన పార్టీలో ఉండి మనకు అనుకూలంగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఆయన బంధువు ఉన్నారా? మన గవర్నమెంట్ వచ్చింది కనుకనే ఇవాళ మనం ఒక ప్రౌడ్గా తిరుగుతున్నాం. కనుక ఎక్స్పెండిచర్ ఇచ్చినా ఇవ్వకున్నా, లేకుంటే అవసరం అనుకుంటే మనిషి 1000, 500 వేసుకొని పార్టీల గురించి అట్లే ఇంత కూర్చున్నప్పుడు ఇంత సమోసాను 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 చేసుకున్నా చూస్తూ ఉంటారు. అది ఓకే. మండలానికి ఒక గ్రూప్ పెట్టేసి 50 మందికి ఒకరు ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు పోస్ట్ చేస్తా అంటే మొత్తం అందరూ ఊరికొకరు లేపలే, ఊరికొకరు లేపితే రాదు అది. 50 మందికి ఒకరు ఉన్న వాళ్ళు లేపితేనే కరెక్ట్. 50 మందికి ఒకరు ఉన్న వాళ్ళే గ్రూప్లో పెట్టుకుంటూ పోవాలి, ఊరికొకరు గ్రూప్లో పెట్టరు. 50 మంది వాళ్ళు మీ మీ ఇంటర్నల్ గ్రూప్ డెవలప్ చేసుకోండి, బయట గ్రూప్లో కూడా ఒకటి షేర్ చేసుకుంటూ ఉండండి. ఓకే.
నెక్స్ట్ వచ్చింది అని అంటే బీజేపీ, ఇంతకుముందు అన్నట్టు బీఆర్ఎస్, అదేవిధంగా ఇండిపెండెంట్, ఈ విధంగా న్యూట్రల్ రాసుకొని ఏం చేయాలి? మన ఓట్లు మనం గుర్తించిన తర్వాత బీఆర్ఎస్ ఓట్లను మనం ఎంత మట్టుకు టర్న్ చేసుకోగలుగుతాం, న్యూట్రల్ ఓటర్స్ని ఎంత మట్టుకు టర్న్ చేసుకోగలుగుతాం, ఈ వివరాలన్నీ కూడా 100 ఓట్లు రాసుకున్న నోట్ బుక్లు కూడా ఉండాలి. దానికి ఒక కాలం పెట్టేసుకొని క్లియర్ రాసుకోవాలి. నేను ఎందుకు రాసుకోమంటున్నా అంటే ప్రతిరోజు వాళ్ళ ఫస్ట్ డే మీరు రాసుకున్నప్పుడు 50 ఓట్లలో 15 కాంగ్రెస్, ఓ 10 15 బీజేపీ, ఓ 10 5 బీఆర్ఎస్ కొన్ని ఉన్నాయి. అంటే మొదటి రోజు ఆ రోజు నువ్వు చేసే హోంవర్క్లో ఏంది అని అంటే కొందరినన్నా మళ్ళీ మనం అట్రాక్ట్ కావాలి. నేను అన్నట్టు ఏంటంటే న్యూట్రల్ ఓట్స్ కానీ బీఆర్ఎస్ ఓట్స్ కానీ మనము మన ఖాతాలో జమ చేసుకోవాలి. సో ఇవాటి సాయంత్రానికి వరకు ఒక కుటుంబం లేకుంటే 2 ఓట్లు 3 ఓట్లు మనం జమ చేసుకున్నాం అన్నప్పుడు పక్కన అట్నే ఉంటుంది, బట్ మనం పక్కన రాసుకుంటాం, మళ్ళీ కాంగ్రెస్ అని పెట్టుకుంటాం, అంటే మనకు అనుకూలంగా టర్న్ అయ్యిండు అని. నేను ఎందుకంటున్నా అంటే ఆ గుర్తు అట్నే ఉండాలి. మొదలైతే ఏ పార్టీని అయితే మనం గుర్తించినామో అది అట్నే ఉండి పక్కన మనకు అనుకూలంగా రాసుకున్నప్పుడు ఏంది అని అంటే మనకు ఒక క్లారిటీ ఉంటుంది. రేపొద్దున ఓటింగ్ అప్పుడు కానీ చేసేటప్పుడు కానీ మనకు ఒక క్లారిటీ ఉంటుంది.